తెలంగాణలో భూ వివాదాలకు చెక్ పెడతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. Bhadradri Kothagudem జిల్లాలో రెవెన్యూ భూములు, ఫారెస్ట్, ఇతర భూములపై అధికారులతో సమీక్షించారు. భద్రాద్రి జిల్లా గిరిజన ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా రైతులు భూమిపై హక్కు లేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. అలాంటి వాటికి పరిష్కారం చూపే దిశగా ప్రభుత్వం సిద్ధమవుతుందని తెలిపారు. రెవెన్యూ ఫారెస్ట్ పట్టా ఉన్న ఒకే సర్వే నంబర్లో వందల ఎకరాల భూములున్నాయని, వాటన్నింటిపై రివ్యూ చేసి పరిష్కరిస్తామని స్పష్టం చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రత్యేకంగా ఈ గిరిజన ప్రాంతంలో ఉండే మండలాలు, గ్రామాలు భూములకు సంబంధించిన అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. సుమారు నాకు తెలిసి ఒక్కొక్క గ్రామం 100 సంవత్సరాల నుంచి అదే భూమి మీద సాగు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తున్నారు. వాటికి పూర్తి హక్కులు ఇతరత్ర వివిధ కారణాల చేత ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. మోడల్గా ఈ గిరిజన జిల్లా అయిన Bhadradri Kothagudem జిల్లాలోని 5 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల గారి సూచనల మేరకు ప్రతి నియోజకవర్గంలో ఒక పెద్ద సర్వే నెంబరు అంటే 1500 నుంచి 2000, 2500 ఎకరాలు ఉంటుంది ఒక్క నెంబర్లోనే. తరతరాల నుంచి అనేక మంది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, అధికార పార్టీలు వచ్చి పోతున్నా వారి సమస్య సమస్యలాగానే ఉంటుంది. దీన్ని పరిష్కారం కనుగొనాలని ఈ పేదోడి ప్రభుత్వమైన ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు వీటి మీద విస్తృతంగా గౌరవ కలెక్టర్ గారు మిగతా అధికారులతో స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలతో చర్చించడం.